అంతిమ విజయానికి ప్రాధాన్యతల ఎంపికే మార్గం. జీవితం అనేక ప్రాధాన్యాల కలయిక. బాల్యంలో చదువు, యవ్వనంలో ఉద్యోగం, వివాహం, పిల్లలు, వృద్ధాప్యంలో ఆధ్యాత్మిక ప్రయాణం. ఇలాగే జీవితాలన్నీ నడుస్తాయి. ఏ వయసుకా ముచ్చటన్నట్టు జరిగితేనే నల్లేరు మీద బండి నడకలా జీవితం సంతోషంగా గడిచిపోతుంది. అయితే కాలాన్ని బట్టి ఈ ప్రాధాన్యక్రమం మారుతోంది. ఒకప్పుడు నిద్ర లేవగానే కాలకృత్యాలు తీర్చుకునే జనం నేడు నేరుగా ఫోన్ తెరిచి ఆన్లైన్లోకి వెళ్తున్నారు. సందేశాలకు సమాధానాలిచ్చి ఆ తర్వాత తమ పనులు చేసుకుంటున్నారు. ఒక్కోసారి చేయాల్సిన పనులు కళ్ల ముందు కొండలా కనపడి భయపెడతాయి. ముందేది చేయాలో తెలియక గందరగోళంలోకి నెడతాయి. అత్యవసరమైనవి, అవసరమైనవి, కాస్త నెమ్మదిగా చేయదగినవి. ఇలా వాటిని విభజించుకుని అదే క్రమంలో చేసుకుంటూ వెళ్తే ఒత్తిడి తగ్గుతుంది. కురుక్షేత్రానికి ముందు సాయమడుగుతూ కృష్ణుణ్ణి కలిశాడు అర్జునుడు. ఆయుధాలు పట్టి యుద్ధం చేసే వేలాది మంది ఒక పక్షం, ఆయుధం పట్టకుండా ఒకే చోట కూర్చునే నేనొక్కణ్ణే ఒక పక్షం. ఏది కావాలో చెప్పమని అడిగాడు శ్రీకృష్ణుడు. దేనికి ప్రాధాన్యమివ్వాలో తెలిసిన అర్జునుడు ఆ పరమాత్ముడి తోడునే ఎంచుకున్నాడు. మహాభారత యుద్ధంలో పాండవులకు లభించిన విజయంలో శ్రీకృష్ణుడెంత కీలక పాత్రధారో ఆ తర్వాత కాని దుర్యోధనుడికి అర్థం కాలేదు. సైన్యాన్ని కాకుండా కృష్ణుణ్ణి ఎంచుకుని అర్జునుడు పిచ్చి పనిచేశాడని మొదట్లో సంబరపడిన రారాజు తర్వాత పశ్చాత్తాపపడినా ప్రయోజనమేముంది? ప్రాధాన్యాలను ఎంచుకునేటప్పుడు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెబుతుందీ గాథ. ప్రాధాన్యాల గురించి ప్రముఖులెలా ఆలోచిస్తారో తెలిస్తే మనమూ మారతాం. అలాంటిదే జార్జీ బెర్నార్డ్ షా జీవితంలో జరిగినట్టు చెప్పే ఒక సంఘటన. ఆయనొకసారి పార్టీకి వెళ్లారు. అతిథులంతా నాట్యం చేస్తుంటే ఆయన మాత్రం దూరంగా కూర్చుని చూస్తున్నారు. ఒంటరిగా ఉన్న షా దగ్గరకు ఒక మహిళ వచ్చి నాట్యం చేయమంది. దానికాయన తిరస్కరించి రాయబోతున్న పుస్తకం గురించి ఆలోచిస్తున్నానని బదులిచ్చారు. దానికేముంది, నాట్యం చేస్తూ కూడా ఆలోచించొచ్చు అని చెయ్యి అందించిందా మహిళ. అప్పటికీ ఆయన కాదనేసరికి మీకు జీవితాన్ని ఆనందించడం తెలీదని ఎగతాళి చేసింది. అది నాకు తెలుసు. నిజానికి రాయడం కన్నా నాట్యమంటేనే ఎక్కువ ఇష్టం. నాట్యంలో ఆనందం, మత్తు ఉన్నాయి. రాయడంలో అవి లేవు, కాని కీర్తి, అన్నింటికన్నా సంతృప్తి ఉంది. నా ప్రాధాన్యాలేంటో నాకు బాగా తెలుసు. తాత్కాలిక ఆనందాల కోసం శాశ్వత సంతోషాలను దూరం చేసుకోను అన్నారు బెర్నార్డ్ షా. ఆ మహిళ మారు మాట్లాడలేదు. బలహీనతలను ప్రేరేపించే ఆకర్షణలను వదిలేయాలి.
దీర్ఘకాలంలో మనకు ఉపయోగపడేదేంటో తెలుసుకోవాలి. దానికే ప్రాధాన్యమివ్వాలి. అప్పుడే విజయం మన వెన్నంటి వస్తుంది. మన సంస్కృతి, మన విలువలు.
సంపూర్ణత అన్వేషణ, మనిషి పరిమితులను దాటాలి. 5 ఏళ్ల పాప ఒక రేఖాచిత్రం గీసింది. అందులోని రూపురేఖలు ప్రముఖుల చిత్రాలలోని సౌందర్యంతో కాక ఓ వ్యంగ్య చిత్రంలోని బొమ్మల్లా కనబడుతున్నాయి. ఆ రూపాలు అమాయకత్వానికి ప్రతీకలు. ఓ ఆధ్యాత్మికవేత్త ఆ బాలిక చిత్రరచనలో దాగి ఉన్న ఒక ప్రకృతి లక్షణాన్ని గుర్తించాడు. అదేమంటే బాహ్య ప్రపంచంలో కళ్లకు కనిపించే ఏ వస్తువులోనూ తీర్చిదిద్దినట్లు పరిపూర్ణత ఉండదు. పరిపూర్ణత లేనితనాన్నే నిజమైన ప్రకృతి సౌందర్యంగా గుర్తిస్తారు మార్మికులు. అటువంటి దివ్య అసంపూర్ణ సౌందర్యం ఆ పాపాయి బొమ్మలో కనబడింది ఆ ఆధ్యాత్మికవేత్తకు. ప్రకృతిలో ఏదీ శాశ్వతం కాదు. అశాశ్వతమైనది ఏదీ పరిపూర్ణం కాదు. సాధారణ కళ్లకు కనిపించనివాడు కాంతి స్వరూపుడు కాబట్టి భగవంతుడిలోని పరిపూర్ణత్వాన్ని మానవ మేధ అర్థం చేసుకోలేదు. అందుకే భగవంతుడి పట్ల సమర్పణ భావంతో, ప్రీతితో ఆయనను పరిపూర్ణుడని, జగత్తుగా పిలిచే ఆయన సృష్టి మాత్రం అశాశ్వతం, అసంపూర్ణమని భావిస్తాడు మనిషి. అయినప్పటికీ ఆ ప్రకృతి అలౌకిక సౌందర్యం మానవమాత్రుడు వెలకట్టలేనిదని వేదవిధులు అభిప్రాయపడతారు. వెలుగునీడలాగా కష్టసుఖాలు మనిషికి తోబుట్టువులు. మనిషి పుట్టినప్పుడే అతడికి తోడుగా మంచి చెడు, కష్టం సుఖం పుట్టాయి. మానవుడు నిజానికి కష్టజీవి. అయితే అతడు చేసే తప్పొకటుంది. తాను సుఖాలను మనసుకు పట్టించుకోడు. అప్పుడు సమయం తెలియకుండా గడిచిపోతుంది. కష్టాలను మాత్రం అంకెలను లెక్కపెడుతున్నట్లుగా మనసారా అనుభవిస్తాడు. అనుక్షణం ఆ అనుభవం అతడి మనసులో నమోదవుతుంది. పడిన కష్టాలను తదుపరి కాలంలోనూ గుర్తు చేసుకుంటాడు. అయితే గతానికి ప్రాధాన్యం ఇవ్వడం మంచి లక్షణం కాదంటారు పెద్దలు. జీవితంలో కొందరిని కష్టాలు కోలుకోలేని దెబ్బతీస్తాయి. కొందరైతే అవి కొట్టిన దెబ్బకన్నా ఎక్కువ వేదన అనుభవిస్తారు. అది భయం వల్లనో, సున్నిత హృదయం వలనో కావచ్చు. మరికొందరు రబ్బరు బంతి నేలను తాకి పైకి లేచినట్లు దుఃఖం వారిని స్పర్శించక ముందుండే స్థాయికన్నా ఎక్కువ ఎదుగుతారు. అలా పాఠం నేర్చుకుని జీవితంలో పైకొచ్చే మనుషులు పరిమితం. అయినప్పటికీ వారే లోకానికి ఆదర్శప్రాయులు. ప్రకృతి ఉత్పాతాలతో దెబ్బతిన్న ప్రాంతాలు మంచి నాయకుడి పర్యవేక్షణలో కోలుకుని అంతకుముందు కన్నా సుభిక్షంగా లోకం దృష్టిని ఆకర్షిస్తుంటాయి. ఆ రెండో కోవకు చెందినవాడుగా మనిషి ఎదగాలి. నిన్నటికన్నా నేటి స్థాయి పెంచుకోవడం ఆదర్శ పురుష లక్షణం. వ్యక్తిగత సాధన ద్వారా, సామాజిక అవగాహన ద్వారా దాన్ని నిజం చేసుకోవచ్చునంటారు అనుభవజ్ఞులు. అసంపూర్ణంగా కనబడే ప్రకృతిని పరిపూర్ణం చేసే సాహసంతో మనిషి జీవించాలి.
నిపుణులు, అనుభవజ్ఞుల సూచనల ద్వారా జీవితాలను సుసంపన్నం చేసుకోవాలి. అప్పుడే మనిషి ఇహపరాలు సౌభాగ్యవంతమవుతాయి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్.